ప్రస్తుతం చూస్తున్నట్లయితే Chandrababu నాయుడు అనే సూపర్ సిక్స్ అనే కాన్సెప్ట్ ముందుకు వచ్చారు. And Y S Rajasekhara Reddy manifesto release చేశారు కదా. సో వీళ్ళిద్దరు మేనిఫెస్టో పరంగా ఎవరు నమ్ముతారు?
మేము జగనే నమ్ముతున్నాం.
జగన్.
జగన్ గారే, రాజశేఖర రెడ్డి గారి గారి నుంచి మేము నమ్ముకుంటూ వస్తున్నాం. అంతకుముందు చాలా మోసాలు జరిగినాయి గతంలో Chandrababu హయాంలో.
Chandrababu నాయుడు రెండు వేల పద్నాలుగులో నేను చేశాను, నేను చూశాను, మేనిఫెస్టో పెట్టిన అన్ని నేను చేసుకుంటా.
అన్నీ బూటకం మాటలే, ఈ అన్నీ అనవసరం మాటలే, ఒక్క మాట కూడా కరెక్ట్ కా కాదు అది. జగన్ గారు మాట ఇచ్చారంటే మాట కరెక్ట్గా ఉంటుంది.
మరి ఇదే Chandrababu నాయుడు ఇదే Chandrababu నాయుడు ఈ రోజు అంటున్నారు కదా, జగన్ వచ్చాక అసలు మేనిఫెస్టో అనేది ఏమైనా చేశాడా అని, రెండు వేల పంతొమ్మిది నుంచి ఏం చేశాడా అన్నాడు.
ఆయనకు ఈ కుర్చీ ఎక్కాలనే ఒక దాహం ఎక్కువగా ఉంది. ఆయన కుమారుడికి ఎక్కించాలా, ఎట్టా ఎక్కియాలా, ఏం చెయ్యాలా, ఏం చే చేస్తే మా అబ్బాయి కుర్చీలో కూర్చోబెట్టాలని అది ఒక దాహం ఒకటి ఉంది. ఆ దాహంలో ఏమైనా చేసేస్తున్నాడు, ఏదైనా చెప్పేస్తున్నాడు. ఆయనకు ఆయన ఇష్టం. ఇంకా ఈ వెనక ఇంకా రెండు పార్టీలు దా దాక్కుని ఉన్నాయి. ఇప్పుడు మూడు బయట పడ్డాయి, మూడు పార్టీలు, ఇంకా రెండు ఉన్నాయి, కమ్యూనిస్టు, Congress, అవి దాక్కుని ఉన్నాయి, ముసుగులో ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు మూడు BJP, Janasena, తెలుగుదేశం, ఈ మూడు కలిపి ఇంకా వెనక దాక్కుని ఇంకా రెండు ఉన్నాయి. ఇంతమంది ఒక్క జగన్ ఓడిస్తానికి ఇంతమంది కావాలా అలాంటి మగాడంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారే.
సార్ ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో రిలీజ్ చేశారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
నాకు చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది సార్. నాకు చాలా
మీరు చెప్పినట్టుగా నెరవేర్చుకుంటూ వస్తారంటారు ఈసారి కూడా?
కరెక్ట్గా మాట అంటే మాటే
రెండు వేల పంతొమ్మిదిలో పెట్టిన మేనిఫెస్టో పర్ఫెక్ట్గా చేసుకుంటూ వచ్చారా
చేసుకుంటూ వచ్చారు. నాకు పింఛన్ వచ్చింది జగన్ జగన్ గారు రాగానే మూడో నెలలో నాలుగో నెలలో కింద వెంబటే నేను అక్కడ అప్లికేషన్ పెట్టాను, నాకు వచ్చింది. గతంలో మా అమ్మ కోసం ఆ Chandrababu హయాంలో డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చేవాడు. ఆ డెబ్బై ఐదు రూపాయలు రూపాయల కోసం మా అమ్మ కోసం పింఛన్ కోసం తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయినాయి నాకు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండు వందల రూపాయలు మా అమ్మకు ఇప్పించాను నేను అప్పట్లో. సరే అది అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ జగన్ గారు వచ్చిన తర్వాత నాకు వచ్చింది పింఛను.
సార్? ప్రజలు ఎక్కువగా నమ్మేది జగన్మోహన్ రెడ్డి పెట్టిన మేనిఫెస్టో పరంగా నమ్ముతారంటారా, Chandrababu నాయుడు పెట్టిన సూపర్ సిక్స్ అనే కాన్సెప్ట్ నమ్ముతారంట?
నేను జగన్ తప్ప ఎవరిని నమ్మే స్థితి లేదండి.
Chandrababu నాయుడు పెట్టిన సూపర్ సిక్స్ అనే కానీ, జగన్మోహన్ రెడ్డి పెట్టిన మేనిఫెస్టో పరంగా కానీ అసలు ప్రజలు ఎవరు నమ్ముతారంటారు? జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో అంటారా, Chandrababu నాయుడు నమ్ముతారంటారు?
ముందుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ ఒక మాట గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు Chandrababu నాయుడు గారు సూపర్ సిక్స్ అనే ఒక చిత్తుకాగితం తీసుకొని ప్రజల ముందుకు వస్తున్నాడు. తన ఎమ్మెల్యేలే ఆ సూపర్ సిక్స్ గురించి ఒక్కోసారి ఇది కాదు మళ్ళీ కొత్తది వచ్చింది, ఇది కాదు ఇంకో కొత్తది వచ్చింది అంటున్నారు. ఈ సూపర్ సిక్స్ అనే పథకాన్ని Chandrababu నాయుడు అనే వ్యక్తి మూడు నెలల క్రితమే జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన నవరత్నాల్ని కాపీ కొట్టి అటు పక్కన బెంగళూరు నుంచి ఇటు పక్కన తెలంగాణ నుంచి మూడు పథకాలని కాపీ కొట్టి ఏదో తూతూ మంత్రంగా చేశాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదైతే చేయగలుగుతాడో అవే పథకాలని, ఏదైతే చేసి చూపించాడో అవే పథకాలని మళ్ళీ రెట్టించిన ఉత్సాహంతో ప్రజల ముందుకు నేను చేయగలననే ఒక నమ్మకాన్ని కల్పించి ఆ పథకాలని తిరిగి మళ్ళీ జనాలకి అందించడానికి ఒక సంపూర్ణ అవకాశాన్ని మనందరికీ కల్పించాడు. ఈరోజు Chandrababu నాయుడు మాటల్ని నమ్మడానికి ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఒక్క మహిళ కానీ, ఏ ఒక్క బీసీ కానీ, ఏ ఒక్క మైనార్టీ కానీ, ఏ ఒక్క ఎస్టీ ఎస్సీ కానీ, టోటల్గా ఏ ఒక్క ఓటర్ కూడా Chandrababu నాయుడు మాటల్ని నమ్మడానికి సిద్ధంగా లేడు. ఎందుకు
అదే Chandrababu నాయుడు ఈరోజు అంటున్నాడు కదా, రెండు వేల పద్నాలుగులో పెట్టాను కదా మేనిఫెస్టో చేశాను అంటున్నాడు కదా Chandrababu నాయుడు.
Chandrababu నాయుడు రెండు వేల పద్నాలుగు కాదండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మర్చిపోయారనుకుంటా. తను పద్నాలుగేళ్ళు సీఎం అని చెప్తున్నాడు. పద్నాలుగేళ్ళు అంటే గత మూడు పర్యాలుగా తను మేనిఫెస్టో పెడుతూనే ఉన్నాడు. ఆ మేనిఫెస్టో ఎలక్షన్ అయిపోయిన మరునాడు ఆన్లైన్ నుంచి తీసేయడం, లేకపోతే తన మేనిఫెస్టోని చెత్తబుట్టలో వేయడం అంటే సంపూర్ణమైన కార్యక్రమం. సంపూర్ణమైన కార్యక్రమం ఎందుకన్నానంటే సంపూర్ణంగా అందులో ఉన్న ఏ ఒక్క పని చేయకుండా దాన్ని సంపూర్ణంగా అంతే విధంగా చెత్తబుట్టలో వేయడం. ఈరోజు మనం చూసుకున్నట్టయితే మన అవ్వ తాతలకి ఎండలో వెళ్ళి వానలో తడుచుకుంటూ చలికి వణుకుతూ ఎక్కడో వెళ్ళి పల్లెటూళ్ళలో మనం చూసుకున్నట్టయితే ఊరి చివర టవర్ సర్వర్ రావట్లేదని ఊరి చివర తీసుకెళ్ళి కూర్చోబెట్టేవాళ్ళు గంటల తరబడి. అటువంటి పరిస్థితికి ఒక విద్యార్థికి ఏమైనా క్యాస్ట్ సర్టిఫికేట్ రావాలి, ఏదైనా ఇంకో సర్టిఫికేట్ రావాలి, తాలూకా దగ్గరకో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరకో ఒక పూట కుటుంబం మొత్తం పని మానుకొని వెళ్ళి ఆ రోజు పని కాకపోతే మరి మరునాడు మరొక పని మానుకొని వెళ్ళి చేయించుకోవాల్సిన పరిస్థితుల నుంచి ఈ రాష్ట్ర ప్రజలకి జగన్మోహన్ రెడ్డి ఒక గొప్ప వరాన్ని ఇచ్చాడు. ఇంటి దగ్గరికే వచ్చి మన వాలంటీర్ మనకి ఏ పని కావాలంటే ఇంటి దగ్గరకు వచ్చి ఇంట్లో ఒక బిడ్డలాగా జగన్మోహన్ రెడ్డి తరపు తరపు నుంచి వచ్చి మన పనిని మనకంటే ముందు తనే గుర్తించి మీకు ఈ పని కావాలి అని చెప్పి చేసి పెడుతున్న ఇటువంటి రాజన్న బాటలో మనందరం కలిసి జగన్మోహన్ రెడ్డిని మరొకసారి ఎన్నుకుందామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పుడు చూస్తున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి పెట్టిన మేనిఫెస్టో నమ్ముతారంటారు? ఈరోజు రిలీజ్ చేశారు కదా, మేనిఫెస్టో గురించి ఏం చెప్తారు, ఎలా ఉందంటారు సార్?
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తన మేనిఫెస్టో మొదటిసారిగా అమలు చేసి దాన్ని సంపూర్ణంగా ఏ వ్యక్తి వంద పర్సెంట్ అమలు చేయలేడు. అటువంటి కొన్ని అనివార్య కారణాల వల్ల తొంభై ఎనిమిది శాతం అమలు చేసి ఈరోజు తిరిగి అదే మేనిఫెస్టోకి కొన్ని హంగులు కలిపి మళ్ళీ జనం ముందుకు ప్రవేశపెట్టాడు. దాన్ని ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లలో రెండేళ్లు కరోనాతో పోయినా మిగిలిన మూడేళ్లు కలుపుకొని అవి రెండు ఐదేళ్లు కూడా కరోనాలో మన రాష్ట్రానికి ఆదాయం లేకపోయినా తను ఇచ్చిన మాట ప్రకారం అన్ని పథకాలని నిక్కచ్చిగా అమలు చేశాడు. ఇదే విధంగా రాబో కాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన అన్ని మేనిఫెస్టోలోని అన్ని విషయాలను ఈ రాష్ట్ర ప్రజలు అందరికీ అందుతాయని మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రజలందరూ గట్టిగా నమ్ముతున్నారు.
ప్రస్తుతం Chandrababu నాయుడు సూపర్ సిక్స్ అని అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి అనేది వ్యక్తి ఈ రోజు మేనిఫెస్టో రిలీజ్ చేశారు కదా, సో ఎలా అనిపిస్తుంది? ఎవరు నమ్ముతారంటారు?
ఆంధ్రప్రదేశ్ మైనార్టీ కులాలకు సంబంధమైన వాళ్ళందరూ కూడా యునానిమస్గా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు.
మరి మేనిఫెస్టో సంగతి ఏమని చెప్తారు
మేనిఫెస్టో ఆయన చెప్పిన మాట తప్పకుండా పాటిస్తాడని పూర్తి నమ్మకం, విశ్వాసం నాకే కాదు అందరికీ ఉన్నది.
సార్? మరి Chandrababu నాయుడు రెండు వేల పద్నాలుగులో పెట్టారు కదా మేనిఫెస్టో, నెరవేర్చుకున్నాడు
ఆయన ఎక్కడి నుంచి సార్ సార్ BJP తో మూడు పార్టీలు కుంభకయ్యి ఒక సింహం మీద పోట్లాడటానికి ప్రయత్నం చేస్తున్నారు. అదే కాదు, ఆయన వ్యక్తిపరంగా ఆయన స్టామినాని కోల్పోయాడు. ఎందుకంటే అనవసరమైన మాటలు, అనవసరమైన భాషలు మాట్లాడి శీషం పోయండి, గ్లాస్తో కొట్టండి, ఏది దొరికితే అది తీసుకుని కొట్టండి చెప్పేసి చెప్తామని జనజనది. ప్రజలు డిసైడ్ అయిపోయారు. రేపు రాబోయే ఎన్నికలు రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండమైన మెజార్టీతో రాష్ట్రంలో ఉన్న శాసనసభ్యులు మొత్తాన్ని కూడా, పార్లమెంట్ సభ్యుల్ని ఇరవై ఐదు పార్లమెంట్ సభ్యుల్ని, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాన్ని గెలిపిస్తున్నారు.
సార్? ఈరోజు జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో రిలీజ్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు? ఈరోజు చూశారు కదా,
బ్రహ్మాండంగా ఉన్నదండి. మూడు పూలు ఆరు కాయల్లాగా చక్కగా ఉంది. ఎందుకంటే ఒక కమిట్మెంట్ పర్సన్ ఒక కమిట్మెంట్గానే మాట్లాడతాడు. ఇప్పుడు నాలాంటి వాడు రోడ్డు మీద పోయేవాడు అన్ని అనే రకమైన భాషలు మాట్లాడతాడు. ఆయన బాధ్యత గల వ్యక్తి, బాధ్యతగానే ఉంటాడు. ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ప్రజలని పనిచేశాడో అదే రూపంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా కంపల్సరీగా పనిచేస్తున్నారు.
ప్రజలు నమ్మేది జగన్మోహన్ రెడ్డి మ్యానిపులేషన్ అంటారా, Chandrababu నాయుడు పెట్టుతున్న సూపర్ సిక్స్ అంటారు మ్యానిపులేషన్ అంటారా? ఆయన నమ్ముతారంటారా, జగన్మోహన్ రెడ్డి నమ్ముతారు?
పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముతారు. ఆయన మాటలు మొత్తం శూన్యమే.